మోకాలి అరుగుదల ఉన్నవారు వాకింగ్ చేయొచ్చా? వాకింగ్ చేయడం మంచిదే. ఎందుకంటే వాకింగ్ చేయడం వల్ల సో మోకాళ్ళలో అరుగుదలను పొడిగించేదానికి అవకాశం ఉంటుంది, గుజ్జు ఉత్పత్తి అవుతుంది, కండరాలు ఎముకల పటిత్వం పటిష్టపడుతుంది. ప్లస్ దీర్ఘకాలిక సమస్యలు బీపీ, షుగర్, ఊబకాయం వంటివి రాకుండా జాగ్రత్త చేసుకోవచ్చు. వాకింగ్ చేసే విధానం కరెక్ట్గా ఉండాలి. అది సరిగ్గా లేనప్పుడు మోకాళ్ళ అరుగుదల ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో వాకింగ్ మోకాళ్ళ అరుగుదల ఉన్న వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, తార్ రోడ్డు పైన, సిమెంట్ రోడ్డు పైన, రైల్వే ప్లాట్ఫామ్ల పైన, ఫ్లైఓవర్ పైన నడవకూడదు. అట్లా నడిస్తే ఇంకా ఎక్కువ ఫాస్ట్గా అరిగిపోతుంది. గ్రౌండ్లో ఫ్లాట్ సర్ఫేస్ పైన మెత్తని చెప్పులు, షూస్ వేసుకొని నడిస్తే ఇబ్బంది రాదు. ప్లస్ ఒకేసారి దూరం దూరము ఎక్కువసేపు అర్ధగంట, ముక్కాలు గంట అట్లా నడవకూడదు. పది నిమిషాలు, పన్నెండు నిమిషాలు నడిస్తే ఓ మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ ఆరు నిమిషాలు, ఎనిమిది నిమిషాలు వాకింగ్ చేస్తే ఇబ్బంది రాదు. సో అలా చేస్తే నొప్పి తగ్గే కొద్దీ ఎక్కువ దూరం పెంచుకుంటూ సమయం పెంచుకుంటూ చేస్తూ ఉన్నప్పుడు ఇబ్బంది రాదు. సో ఇది మోకాలు అరుగుదల ఉన్నవారు వాకింగ్ చేసే విధానం.